రాకేష్ అన్న ఆయన విమర్శించడంలో తప్పేముంది? ఆర్మూర్ ప్రజలు రాకేష్ అన్నని ఎన్నుకున్నారు, బీజేపీకే సపోర్ట్ చేసిర్రు. మీరు ప్రజల విశ్వసనీయతను కోల్పోయారు కాబట్టి మిమ్మల్ని ఎన్నుకోలేదు. ఓడిపోయిన వాళ్ళు ఎప్పుడు కూడా ఓడిపోయినట్టే, గెలిచినట్లు ఎవరు అవుతారు? ఒకవేళ ఓడిపోయిన వాళ్ళే ఎమ్మెల్యే అయితే మీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో గతంలో ఉన్న కేసీఆర్ ఉంటుండే కదా, అది కూడా మీరు మర్చిపోయి అలా కలెక్టర్ గారితో మాట్లాడడం చాలా విడ్డూరము. వినయ్ రెడ్డి, మీకు ఏదైనా చేతనైతే ప్రతిపక్షంలో ఉంటూ ఇక్కడ ఆర్మూర్ ప్రజలకు ఏదైతే అభివృద్ధి ఎలా దాని గురించి కష్టపడు, నిధులు తీసుకురాగానే ఇలా రాకేష్ రెడ్డి గారిని విమర్శించడము, ఇలాంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడము జాగ్రత్తగా ఉండు. ఇలాంటి ఎక్కువ మరొకసారి విమర్శిస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాము.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మీ మంత్రి తప్పు చేస్తే మా ఎమ్మెల్యేని చెప్పడం, ఎవరు తాగుతారు, ఎవరు తాగరు, ఎవరు తింటారు, ఎవరు తినరు, మీ యొక్క మనస్తత్వాన్ని వదిలేస్తున్నాను. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇది పద్ధతి కాదు. ఆర్మూర్లో మళ్ళీ మీరు ఈ యొక్క ఆర్మూర్ అసెంబ్లీలో గౌరవంగా తిరగాలి అంటే గౌరవంగా మాట్లాడండి. సోనియా గాంధీ ఏ విధంగా అయితే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిందో తర్వాత పరిస్థితి ఏమైందండి?
గురువారం రోజు 5వ తారీఖున కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వినయ్ రెడ్డి మా ఎమ్మెల్యే పైడి రాకేష్ అన్నపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది ముమ్మాటికి వినయ్ రెడ్డి గారు వెనక్కి తీసుకోవాలా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మనమందరం రాజ్యాంగాన్ని, రాజకీయ పార్టీలు రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఉంటాయి. ముమ్మాటికి ఆరు నూరైనా నూరు ఆరైనా ఇక్కడ తప్పుడు మాటలు మాట్లాడితే మంత్రి అయినా, ఉప ముఖ్యమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా వారిపై మాట్లాడే హక్కు ఎమ్మెల్యే గౌరవనీయులు పైడి రాకేష్ అన్నకు ఉన్నది. ఎందుకంటే ఒక ఓడిపోయిన వ్యక్తి గురించి ఒక కలెక్టర్ గారికి ఎమ్మెల్యే గారిని పరిచయం చేయడం సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నామని పత్రికా ముఖంగానే మేము గతంలో తెలియజేయడం జరిగింది. అట్లాగే మీరు మాట్లాడుతూ అవును నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేని అని మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ మీరు గెలిస్తే ఏ పార్టీ ఎమ్మెల్యే అంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అని మీరు చెప్పుకోవచ్చు. ప్రజలు మిమ్మల్ని రెండుసార్లు తిరస్కరించారు. ఒకవేళ మీ ప్రజాప్రతినిధిగా అంతా ఉండాలని ఉద్దేశం ఉంటే రాబోయే స్థానిక ఎన్నికల్లో వార్డు మెంబర్ కానివ్వండి, సర్పంచ్ కానివ్వండి, కౌన్సిలర్ కానివ్వండి, పోటీ చేసి ముందు గెలిచే ప్రయత్నం చేయు. ప్రజాప్రతినిధిగా చెప్పుకుంటే మాకేం తప్పు లేదు. ఎందుకంటే ప్రజలు నిన్ను అభిమానించినప్పుడు నిన్ను గెలిపిస్తారు కాబట్టి వచ్చే స్థానిక ఎన్నికల్లో నువ్వు నిలబడి గెలిస్తే మాకు ఎలాంటి ఉద్దేశం లేదు. ఇప్పుడు మీరు ప్రజాప్రతినిధి కాదన్న ఒక విషయం మీరు గుర్తుంచుకోవాలా. ఎందుకంటే ఈ ఆర్మూర్ పట్టణంలో ఉన్నటువంటి వినయ్ రెడ్డి నుంచి పడితే పట్టణంలో ఉన్న రేవంత్ రెడ్డి వరకు రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తులైతే మీరు రాజ్యాంగానికి అనుకూలంగా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలు అన్ని విధాల ఆశీర్వదించి గౌరవనీయులు పైడి రాకేష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆ గౌరవాన్ని, ఆ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మీపై, మనందరిపై ఉంటుందని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలా. రాబోయే రోజులలో మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటే భారతీయ జనతా పార్టీ మీకు తగిన బుద్ధి చెప్తా అని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. వినయ్ రెడ్డి గారు ఒక పత్రికకు ఇంటర్వ్యూ ఇస్తూ మా గౌరవనీయులు పైడి రాకేష్ అన్న ఎమ్మెల్యే గారి పట్ల మీరు చాలా అనుచితంగా, ఎందుకంటే అవి మీరు మాట్లాడినట్టు మేము మాట్లాడలేము. మేము మాట్లాడాలనుకుంటే కూడా మీకంటే 10 రెట్లు మాట్లాడతాం. ఏదో అలవాటు లేని అలవాటు ఉన్నట్టు మీరు మతి తప్పి మాట్లాడినట్టు మాకు అనిపిస్తూ ఉంది. ఇంకోసారి మీరు అలాంటి విషయాలు మాత్రం మాట్లాడుతూ ఉంటే ఈ భారతీయ జనతా పార్టీ మీకు తగిన బుద్ధి చెప్తుందని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.